చూస్తున్నారు కదా పిండి, ఇది ఏం పిండి అనుకుంటున్నారు మీరు? దోశ పిండికి నేను రెడీ చేశానండి. దోశ పిండి మనము కలిపింది మాత్రము సగం గిన్నెకే. అయితే మార్నింగ్ లెగిసేలోపు అసలు గిన్నె నిండిపోయిందండి. అంత బాగా బాగా మెత్త అంటే అంత బాగా పొంగిందనమాట పిండి. పిండి ఎంత బాగా పొంగితే అంత మెత్తగా దూదుల్లాగా దోశలు అనేటివి మనకు వస్తాయి. అయితే నేను ఇందులో ఏమేమి తీసుకున్నాను అనేది చూద్దాం. ముందుగా నేను ఒక చిన్న కప్పు నిండా రైస్ అయితే తీసుకున్నాను, మినపప్పు కూడా తీసుకున్నాను. ఇప్పుడు నేను వేసే డబ్బా ఉంది కదా, దాంతో పావు పావు వంతే తీసుకుంటున్నాను, సగం కూడా తీసుకోలేదు, సేమ్ తీసుకున్నాను అక్కడ. అయితే కనుక మొత్తానికి వాటర్ వేసి శుభ్రంగా బియ్యం అయితే కనుక ఇక్కడ నేను మినపప్పు బియ్యం బాగా శుభ్రంగా వేసిన వెంటనే కడుక్కుంటే బాగుంటుంది. అందుకనేసి వేసిన వెంటనే శుభ్రంగా 2 సార్లు ఇక్కడ వాష్ చేసేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ సరిపోయినట్టుగా వేసి కొద్దిగా నేను కల్లుప్పు కూడా వేసాను. ఇది కోటా రైస్ కదా, అందుకనేసి కల్లుప్పు వేసాను. ఎందుకంటే మనకు ఫాస్ట్గా నానుతుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మునికి ఏమన్నా ఉన్నా కానీ సరే మురికి అనేది వదిలేస్తుంది. ఇప్పుడు మనము ఉదయం నానబెట్టేసాము, ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు నైట్ అవుతుంది కదా అనేసి ఇప్పుడు నేను నైట్ వంట అయిపోయిన తర్వాత పిండి అనేది గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇక్కడ పిండి గ్రైండ్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకు ఆల్రెడీగా రాగి పిండి అయితే ఉంది. ఆ రాగి పిండి అనేది ఇక్కడ 1.5 రాగి పిండి కప్పు నిన్న చేతులు ఉంది కదా, ఆ కప్తో నేను 1.5 తీసుకున్నానండి. ఆ కప్తో ఒక కప్పు రైసు, ఒక కప్పు మినప్పప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసిన ఇక్కడ పిండి అదే పిండిలోనే ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మినపప్పు రైసు, అదే పిండిలోనే మనం రాగి పిండి అనేది వేసాం. వేసిన తర్వాత చూడండి ఇంత టైట్ అనేది పిండి వేసిన వెంటనే ఇంత టైట్ అనేది మనకి వచ్చేసింది. స్పూన్ కూడా నాకు అంటే తేలిగ్గా కలపనీకి అవ్వలేదు, అంత టైట్గా ఉంది. ఇక్కడ గ్రైండ్ చేసిన మిక్సీ జార్లో వాటర్ వేసి అదే వాటర్ ఇందులో మళ్ళీ నేను యాడ్ చేసి బాగా కలిపేస్తున్నాను పిండిని. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు ఇంత చక్కగా పిండి కలిపేసి ఉదయం చూద్దాం అయితే కనుక ఈ పిండి ఎంత పొంగితే దోశలు అనేటివి అంత స్మూతీగా స్పాంజీగా మెత్తగా వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు గమనించాల్సింది ఎంత పిండి ఉంది చూసాం కదా, ఉదయం చూద్దాం. చూస్తున్నారు కదా ఇంత పిండి ఉంది, చక్కగా మనకు గిన్నె నిండగా అయిపోయింది పిండి. ఇంకొక 2 మినిట్స్ వెయిట్ చేస్తే కనుక పిండి అనేది కింద కూడా పడిపోతుంది అంచుల దగ్గర, అంత నిండుగా అయిపోయింది. ఎంత చక్కగా పొంగిందో చూడండి. మనము రాగి పిండి అనేది అలా కలిపి పెట్టుకున్నామండి, అంటే అంత స్పాంజీ మెత్తగా దూదుల్లాగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత నిండుగా, అసలు నేను స్పూన్తో కలిపేసి అందులోనే నుండే నేను డైరెక్ట్గా దోశలు వేద్దామంటే నాకు వీలు పడలేదు. పిండి అంత నిండుగా అయిపోయింది అనమాట. కలపని కూడా నాకు వీలు లేక నేను సగం పిండి అనేది సపరేట్గా సైడ్కి తీసేస్తున్నాను. ఇప్పుడు తీసిన పిండిని పక్కన పెట్టేసి ఈ పిండిలో నేను స్పూన్ పెట్టేసి బాగా పిండిని కలిపేస్తున్నాను అనమాట. ఏదన్నా కొద్దిగా గాలి గీలు ఉన్నా కానీ సరే మన పిండి అనేది స్మూతీ స్పాంజీలాగా రావాలంటే బాగా ఒకసారి గుంతగంట తీసుకొని శుభ్రంగా ఇలా కలుపుకోవడమే. అది కూడా నేను కొద్దిగా సాల్ట్ వేసి బాగా చక్కగా కలిపేస్తున్నాను. ఇక్కడ జస్ట్ సాల్ట్ ఒకటే వేసానండి, ఇంకా దాని మించి ఇంకా నేను అందులో ఏమీ వేయలేదు. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆ ప్యాన్ పైన మనం ఇక్కడ కొద్దిగా ఆనియన్ అప్లై చేసేసి దోశలను వేయడం మొదలు పెట్టేశాను. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాయండి ఈ దోశలు. చూస్తున్నారు కదా, మనం రాగి దోశలు చాలా బాగుంటాయి. వేయడం కూడా మనము ఎక్కడైనా కానీ సరే అంటే రావా మళ్ళీ ఇబ్బంది పడిపోతామా అలాంటివి అయితే ఏమీ లేవండి. నేను కొద్దిగా రైస్ కూడా యాడ్ చేశాను కదా, మీకు రైస్ వద్దు అనుకుంటే కనుక మీరు రైసు వేయ అవసరం లేదు. జస్ట్ మినపప్పు నానబెట్టుకొని రాగి పిండి ఉంటే రాగి పిండి, రాగులు ఉంటే కనుక రాగులు, మనం రైస్ ఎలా నానబెడతామో అలాగా విధంగా నానబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక చిన్న గిన్నె నిండా రైస్ అయితే ఇందులో యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. అయితే కనుక ఇదే పిండితో మనము పేపర్ దోశ వేసుకోవచ్చు. అంటే పేపర్ దోశ అంటే మనకు కొద్దిగా క్రంచీ టైప్ వస్తుందండి. నేను మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తింటారనమాట. అంటే ఒకరు కంచిగా తింటారు, ఒకరు స్మూతీగా తింటారు, ఒకరు జాలీ టైపు అంటారు. అందుకనేసి ఎవరు ఎలా అడుగుతారో తెలియదు. పిండి మాత్రం టైట్గా ఉండాలి ఎప్పుడైనా కానీ సరే. ఎవరు ఎలా తింటామంటే కనుక ఆ రకంగా మనము వేయవచ్చు. ఇక్కడ టైట్ పెట్టుకొని పిండిని నేను కొద్దిగా క్రంచీగా వేసాను. ఇప్పుడు తినేవాళ్ళు నాకు కొద్దిగా స్పాంజీ లాగా మెత్తగా ఉండాలి అన్నారు. అందుకనేసి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసి కొద్దిగా పల్చగా చేసి ఇక్కడ నేను కొద్దిగా మెత్తని దోశలు కూడా వేసేస్తున్నాను. పిండి అనేది వేరు వేరు ఏం అవసరం లేదండి. టైట్గా ఉన్న పిండిని లూజ్ చేస్తే కనుక మెత్తగా వస్తాయి. అదే పిండిని మనం టైట్ పెట్టుకుంటే కనుక క్రంచీగా వచ్చేస్తాయి. ఈ విధంగా మనము చక్కగా గుంతగంట తీసుకొని శుభ్రంగా ఇలాగా మంచిగా రాగు దోశలు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో మనము ఎలాగైనా కానీ ఇలాంటి పిండి వంటలు అంటే ఇలాంటి రాగి పిండిని మనం దూరం పెడుతున్నాం కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఒక భాగం మనము వీక్లీలో ఒకసారి, 15 రోజులకు ఒకసారి మన ఫ్యామిలీతో మనం ఇలాగా రాగి దోశలు అనేటివి తింటే, రాగి దోశలు ఒకటే కాదు, రాగి దోశలు కానీ, రాగి ఇడ్లీలు అయినా కానీ సరే, రాగి సంకటి అయినా కానీ సరే, రాగి ఉప్మా అయినా కానీ సరే, రాగి రోటీ అయినా కానీ సరే, ఏదైనా కానీ సరే, ఇలాంటి రాగి అనేది చాలా హెల్దీ మంచిది కదండి. పిల్లలు పెద్దలు ఇలాంటివి తినాలి అప్పుడప్పుడు, చాలా హెల్దీగా కూడా ఉంటారు. మెత్తగా చూడండి ఎంత దూదుల్లాగా మెత్తగా వేస్తుంటే చూడండి ఎంత అంటే కదులుతున్నా చూడండి, అంటే ఇంకా జాలీ జాలీలాగా మెత్తగా చాలా స్మూత్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.